అన్నా
ఏరా
ఏందన్నా అదిగో ఇదిగోని మూడు బట్టలు అయిపోయినాయి. ఇంకో బాటిల్ ఏమనుందంటే చదవమన్నా.
రే
ఏరా రే, నువ్వు నేనంటే నీకు ఎంత ప్రేమరా, రోజు పంపిస్తావు ముందు. అబ్బా చాలా అదృష్టవంతుండ్రా.
నీకే కదా నాకు కూడా దేవుడు అన్నా. రోజు ఫారిన్ మందు స్నాక్స్, అబ్బా స్వర్గం అన్నా. అన్నాను దేవుడు అన్నా మా పాలిటికి.
ఏం వస్తాను నా రాయుడన్నా, మీరు నా కాయలన్నా గుండెకాయ మెడకాయలు అంటోళ్ళు మీకు మందు కాదన్నా నా ప్రాణం పోస్తా. ఏమనుకుంటున్నారు? నా అట్లా ముద్దు పెట్టద్దురా, నాకు మూడు వచ్చింది. లే కాదురా, ఏమన్నారా ఇది చూసేకి నీళ్ళ మాదిరి ఉంది. బా తలకాయ కిందరా అట్లెక్కుతుంది నాయనా స్వామి.
ఆయ్
రే నీకు విషయం తెలుసా, మన సుబ్బుగాడు మన ముందర షెడ్డీలు వేసుకొని తిరుగుతాడే చూడు సుబ్బుగాడు,
మన సుబ్బు
హౌ
మన ముందర షెడ్డీలు వేసుకొని తిరుగుతాడు చూడు సుబ్బుగాడు, వాడు అమెరికా నుంచి వచ్చినాడంట్రా, నన్ను మాట్లాడించేదానికి వస్తానన్నా.
అబ్బా బాటిల్ ఏమన్నా తెస్తున్నాడన్నా?
ఇప్పుడు తెలీదురా, తెస్తాడేమరా వాడు తెలీదు, యుఎస్ఏకి పోయి ఎట్లా మారిపోయినాడో తెలియదు కదా.
అన్న మన చెడ్డీ దోస్తు ఒక బాటిల్ కూడా తేకపోతే ఏమన్నా విలువ ఉంటుంది అన్న.
చూస్తాం వాడు ఏం తెస్తాడో.
తెమ్మని ఫోన్ నెంబర్ అమ్మ కొట్టున్నా
వస్తాను లేవాయ్
వేద్దాం. ఇట్లాంటి ఫారిన్ బాటిల్ దొరికితే వేద్దామన్నా.
ఆపరా నా కొడుకు ఆపింగా.
అబ్బా
మన సుబ్బుగాడా రే, మన సుబ్బుగాడు అయ్యో వాడు ప్రాణం ఇస్తాడు ఖచ్చితంగా. అమెరికా మందు వచ్చి తీరుతుంది చూడు, ఏ బ్రహ్మాండంగా ఉంటుంది. లాస్ట్ టైం కూడా ఓసారి రెండు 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 బాటిల్ తెచ్చేసినాడు. నేను ఎవరికి చెప్పకుండా మీకు కూడా చెప్పలే. సారీ హరి ఏమనుకోవద్దు, తాయి పా తాయి పారేసిన.
అంతేలన్నా స్వార్థపరుడు చూడరా, మనకి ఇవ్వకుండా రెండు బాటిళ్ళు తాగినాడంట.
శాన్ మొత్తం తాగేసింటన్నా. ఇంకా రెండు తాగినాడు, ఇంకెన్ని తాగినాడు మనకేం తెలుసు.
అన్నా వయసులో పెద్దోని కాబట్టి నీకు మర్యాద ఇస్తానా, నా దగ్గర ఫ్రీగా మందు తాగుతావు, నీకు ఎవరైనా మందు ఇచ్చినా నువ్వే తాగుతావు, ఎట్లన్నా నువ్వు ఇట్లయితే.
సారీ సారీ నెక్స్ట్
సిద్ధ చిన్నపిల్లాడైనా వీడిని చూసి నేర్చుకోవాడు, అప్పుడప్పుడైనా బూందీ తీసుకొని వస్తాడు, స్నాక్స్
సారీ.
అదే అమ్మ
తీసుకొని వస్తాడు.
ఏం లేదు హరి, అవి చాలా
తప్పు
అమ్మా
రుచిగా ఉండే.
అయినా బా ఏందోరా పట్టపగలు మందు తాగితే ఎంత బాగుంటుందరా, పని పాట మానేసి
ఎంత.
ఆ కిక్కే వేరన్నా.
వేరు అసలు.
అబ్బబ్బబ్బా! పట్ట పగలు మందు తాగుతున్నారు వీళ్ళు, ఎంజాయ్ చేస్తున్నారు. బాబ్బా, అందుకే కదా ఇండియాలో ఫ్రెండ్షిప్ ఇంత వాల్యూ ఇచ్చేది. బా ఈడైతే ఆ పది మంది వస్తారు మందు పోసా అంటే, ఆడ అమెరికాలో అయితే ఒంటరిగా కూర్చొని తాగుతాను. బా ఏంది స్వామి ఇంతగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు. బా ఇండియా అంటే అదే.
సుబ్బు కూడా.
లే సుబ్బుగా,
ఏ మన Subbu
I love you మామా. రా రా
love you
Subbu, I love you
నా
సుబ్బురా.
Subbu, I love you Subbu.
కొడుక. అరే
దా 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 సుబ్బు, కూర్చో కూర్చో సుబ్బు, కూర్చుందిరా
అన్నా కాలు చేతులతో వచ్చినాడు అన్నా.
రా రా సుబ్బు
కూర్చో. దా
ఇక్కడ ఇక్కడ
బా మామా ఎంజాయ్ మామా. ఏంది మామా పట్టపగలే కూర్చొని మందు తాగుతున్నారు? బొబ్బ ఏందిరా మీ దుంపదేగా.
రా సుబ్బు, దా దా సుబ్బు.
కూర్చో. ఏరా ఎప్పుడు వచ్చినావు అమెరికా నుంచి? అంత బాగున్నారా అమెరికాలో?
రా.
లే మస్తాన్ మామా, ఏందిరా నీ దుంపదగా ఇట్లా తాగుతావు నువ్వు? ఇంట్లో తెలిస్తే ఏమన్నా ఉంటుందా మా చెల్లెలకి? అబ్బబ్బబ్బ ఎంత ధైర్యం రా పట్టపగలు తాగుతావు నువ్వు. అదే అన్నా ఏం చేసినావు వాడిని?
రే మందు తాగితే ధైర్యం వస్తుందిరా, ఎవరి దగ్గరికైనా పోతాను రా నేను.
ఊన్లే వాయ్, మందు అయితే ధైర్యం వస్తుంది లేవాయ్. ఏం ఎంజాయ్ వాయ్ అసలు నీది. అదే ఫారెన్లో అయితే అసలు మందు ఆదామంటే ఎవడేమని తోడుండడా. ఏం చేయాలి నా పరిస్థితి? ఎవని పనిలో వాడు బిజీ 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 బిజీ. ఈడు చూడు ముగ్గురు కలిసి పట్టపగలు ఎంజాయ్ చేసుకుంటా మందు ఆక్కుంటా కూర్చున్నారు. ఇదేదా అదృష్టం అంటే.
సరే సుబ్బు, మాటలు ఏమవుదు కానీ ఫారిన్ నుంచి మందు తెచ్చినావా?
నాయనా ఎప్పుడు మందు ఇచ్చినావా మందు ఇచ్చినావా అని పక్కన వాడి మీద పడి అడుగుతా ఉన్నా. మనకు సుబ్బుగాడు వచ్చినాడు, అదే మనకు ఆనందం. ఏరా మస్తాను, సుబ్బుగానితో మన ఫ్రెండ్షిప్ పిల్లప్పటి నుంచి మనమంతా వంకలో పోయి ఆడుకునేది, ఆ చిల్ల కట్టాడిండేది, ఆ గోలి ఆ గోళీలు ఆడిండేది, ఇవి గుర్తు చేసుకొని సంతోషంగా ఉండక ఇప్పుడు మందు గురించి పట్టింటావు, ఫ్రీ మందు గురించి నేను పోపేసన్న తాగరాదు.
అది అది అదే ఇసుకలో ఆడుకేటది
ఏరా సుబ్బుగాలే లే తందరా కొడక ఎంజాయ్ ఎట్లుండవు పోయ్, ఎట్లుండరు నీ పిల్ల పిల్లలు ఎట్లుండరు పోయ్, బాగుండరా.
అన్న అది అదిగో అన్న మందు.
ఏడా ఆడెవడు నా కొత్త బయట.
హరి ఒకటి చెప్పేది మర్చిపోయావు సుబ్బు గాని విషయంలో. మన నలుగురు పాల టికెట్ పోతే మా దగ్గర పాల లేదు అప్పుడు, దొంగగా ఎత్తపోయినాం లోపలికి.
బా ఏముంది లేనా, అంత బాగున్నాం లేనా. ఏం డబ్బులు సంపాదన లేనా, వచ్చిన డబ్బులన్నీ అప్పులకి ఖర్చులకి అప్పులకి ఖర్చులకి, ఆ లోను ఈ లోను ఇదే సరిపోతుందినా. మన ఇండియన్ గోల్డెన్ డేసే గోల్డెన్ డేస్ అన్న. ఆ చిన్నప్పుడు బాగుండేది, మన ఇంటర్లో డిగ్రీలో అన్నీ బాగా ఎంజాయ్ చేసినాం లేనా. ఆడ ఏంది లేదు.
ఏందిరా సుబ్బుగా నువ్వు అనవసరంగా పార్టీ మూడంతా చెడగొడుతున్నావు. ఆ బాధలు ఈ బాధలు లోన్లు అప్పులు, మనశ్శాంతిగా మంది. అయ్యో మందు అయిపోయింది, పోయి మంది తీసుకుని రాపరా నువ్వు. ఈరోజు నువ్వు మంది వెళ్ళా, పోయి మంది తీసుకురాపా.
ఏంది మామ అన్నీ మీరు ఫారెన్ సరుకులు తాగుతున్నారు. మన ఇండియా బ్రాండ్స్ కదా మనవి, మ్యాన్షన్ హౌస్, మెక్డవెల్స్ అవన్నీ ఎక్కడ పోయినాయి?
ఏందిరా అమెరికా పోయినా కానీ మన మందులు గుర్తు పెట్టుకున్నామంటే చాలా గ్రేట్ రా. హరి తెప్పిరా, అయ్యేది కాదు. మన సుబ్బు బాగా ముఖ్యంగా అడుగుతున్నాడు. రే మస్తాన్ తీసుకురా పోరా రెండు మాటలు పోయి.
రే అదిరా ఫ్రెండ్షిప్ ప్రాణం ఇస్తాడరా వాడు నా కొడుకు. మన మెక్డోవెల్స్ మన మ్యాన్షన్ హౌస్ అవడుగుతున్నాడు రా వాడు.
మ్యాన్సనస్
వీడ్రా ఫ్రెండ్ అంటే, రియల్ ఫ్రెండ్ అంటే.
మందు బ్రాండ్ మర్చిపోనోడ్రా రియల్ ఫ్రెండ్ అంటే.
రియల్ ఫ్రెండ్.
ఒరే నువ్వు రా నా గుండెకార నువ్వు రే. దో నీకోసము దో ఇప్పుడు ఓపిక లేదు, ఫుల్ తాగి పడిపోతాను కానీ తూగొస్తుంది.
నాకు కూడా.
నువ్వు మచ్చా శుభ సాయంత్రము దో ఇప్పుడే మ్, రాత్రి అవుతుంది, సాయంత్రం అయింది ఇప్పుడు, మధ్యాహ్నం మొదలు పెట్టినాం, సాయంత్రం అయింది.
సాయంత్రం అన్నా.
ఇద్దరు శుభ రాత్రికి పన్నెండు గంటలకు టెర్రస్ పైన దో నీవు అడిగినటువంటి నాటి సారా ప్యాకెట్లు అవి ఇవన్నీ తెచ్చి పెడతాము, ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
ఆ,
రాత్రికి వచ్చేసారా మచ్చా.
ఏయ్,
ఫ్రెండ్షిప్ ఎరా జీవితము, ఫ్రెండ్షిప్ ఎరా ప్రాణము, నువ్వు నా ప్రాణము రా సుబ్బు.
తెప్పిస్తావా నైట్కి మెక్డొనాల్డ్స్ తెప్పిస్తావా? తెప్పినా దాంతోపాటు కంజు ఆ చికెన్ బిర్యానీ అవి తెప్పినా, అట్లా దమ్ బిర్యానీ తెప్పినా,
రా నాటుకోడి తెప్పిస్తాలేరా నీకోసం ఈరోజు. కంజులు భలే ఉన్నాయి మన ఏరియాలో, కట్టి వెయ్యి రూపాయలు అయినా సరే ఖచ్చితంగా తెప్పిస్తాను నీకోసం.
తెప్పినా
మటన్ చికెన్ ఏదైనా సరే. ఇంకా
నాకు కుండ బిర్యానీ తెప్పినా చెప్పునా నువ్వు.
కుండ బిర్యానీ అయితే లేరా, మన ఇంట్లో చేపిస్తాం.
సరేలేనా, నా ఈ ఎంజాయ్మెంట్ మాకు రాదన్నా.
ఏంది
అసలు ఇండియాలో లాగా అక్కడ ఏమీ ఉండదన్నా అసలు.
అందుకే రా సంవత్సరానికి కాకుండా ఆరు నెలలకు ఒకసారి రారా అంటే రావు నువ్వు ఇండియాకు. ఎప్పుడు అమెరికా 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 అనుకుంటుంటావు.
ఇదిగో నువ్వు రాత్రికి వచ్చేసేయి, మెక్డోవల్స్ అన్ని అరేంజ్ చేస్తా, బాధపడద్దు బాబా. అప్పుడప్పుడు ఇండియాకి వచ్చేసేయి, పాత ఎంజాయ్మెంట్ అంతా రెండు మూడు రోజులు తెచ్చుకొని మళ్ళీ పంపించేస్తాం అంతే. ఎంజాయ్ ఎంజాయ్ అంతే.
నీకు కంసి పెట్ట రెడీ చేస్తాము, చికెన్ బిర్యానీ రెడీ చేస్తాము. వచ్చే వచ్చే వచ్చే.
వచ్చే వచ్చే.